వైఖరి, పాలకుల నిర్లక్ష్య వైఖరి. CPM పార్టీ ఆధ్వర్యంలో నిన్న, ఈరోజు 2 రోజుల పాటు మనం ఈ అండర్ పాస్ నిర్మాణం కోసం కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మేము కూడా ఈ అండర్ పాస్ నిర్మాణంలో కలిసి పనిచేస్తామని ఇక్కడికి రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత ఇందులో కాంగ్రెస్ అభిమానులు కూడా ఉన్నారు, వాళ్లకు, ఇతర రాజకీయ పార్టీల పెద్దలకు, తర్వాత ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న మన సోదరులందరికీ CPM పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది రెండో రోజు కార్యక్రమం మనది. తర్వాత ఈరోజు మన కార్యక్రమానికి CPM పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ గారు, టీఆర్ఎస్ సంబంధించిన రాష్ట్ర నాయకులు కొల్పుల అమరేందర్ గారు, అదేవిధంగా యశిల్ గౌడ్ గారు, మిగతా CPM పార్టీ నాయకత్వం కూడా పాల్గొంటుంది. మనం కాంగ్రెస్ వాళ్ళను కూడా రమ్మన్నాం. తర్వాత ఇతర రాజకీయ పార్టీలందరినీ కూడా, భట్ రామచంద్రయ్య కూడా ఈరోజు మద్దతుగా పాల్గొంటా అని చెప్పిండు. మనది ఒకటే డిమాండ్. మన డిమాండ్ ఏంటంటే అండర్ పాస్ నిర్మాణం జరగాలి అనేది మన ప్రధానమైన చర్చ ఉంది. ఇలా మీడియా కూడా బాగా సహకరించింది మనందరికీ. ఇలా బాగా రాసిండ్రు, అన్ని పత్రికలలో చర్చ జరుగుతుంది. అనేక ప్రొవిజన్లు ఉంది ఇక్కడ. ఈ అండర్ పాస్ నిర్మాణం జరగడానికి అయ్యో చాలా ఎత్తు లేపాలి అనేది సమస్య లేదు. అండర్ పాస్ నిర్మాణం జరుగుతుంటే నిర్వాసితులు భూములు కోల్పోతున్న పరిస్థితి కూడా లేదు. ఆ పక్కన ప్రభుత్వ భూమి ఉంది, ఈ పక్కన ప్రభుత్వ భూమి ఉంది. ఇది ఎత్తు మీద ఉంది, మధ్యన డౌన్ ఉన్న గ్రామాలకు డౌన్ భాగం ఉంది. అందుకనే చిన్న ప్రాసెస్, కొన్ని డబ్బులతో ఖర్చు అయ్యేది. కానీ ఈ కొన్ని డబ్బులకే వందలాది మంది విలువైన ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. గతంలో బీఆర్ఎస్ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు ఈ 14-20 సంవత్సరాల్లో. మరి వీళ్ళిద్దరు కూడా పార్లమెంట్ లోపల గడ్కరీ ఒక మాట చెప్పిండు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మేము నిర్మాణం చేస్తామని చెప్పిండు. మరి ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు దానికి బాధ్యత తీసుకోవాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. మన పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి ఆయన ఏం చెప్పిండంటే, ఎక్కడ సమస్య ఉన్నా నేను ముందుంటా అని చెప్పిండు. మేము నిన్న నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి వారి దృష్టికి కూడా ఎల్లున్నది. వారు ఇక్కడికి టెంట్ కాడికి వచ్చి ఒక స్పష్టమైన హామీ ప్రజలకు ఇవ్వాలనేది ప్రధానంగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాన్ని CPM అనే కాకుండా దీన్ని ఒక అఖిల పక్షంగా మార్చి మనం ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఒక కమిటీ కూడా వేసుకొని ఒక నెల రోజుల కార్యక్రమాన్ని మనం తీసుకుందాం.
ఒక 20-25 రోజుల తర్వాత మొత్తం గ్రామాలలో ఉన్న పిల్ల జల్ల అందరు కూడా వంట వార్పు కార్యక్రమం, హైవే మీద నడి సెంటర్లో టెంట్ వేసే కార్యక్రమం మనం పెట్టుకొని ఈ దారిని మొత్తం కూడా దిగ్బంధనం చేద్దాం. వాళ్ళు ఏమనుకుంటుర్రు అంటే ఆయిల్ ఏదో కూర్చుంటారు పోతారు అని అనుకుంటున్నారు. కూర్చొని పోయే కార్యక్రమం కాదు ఇది. ఎందుకనంటే ప్రభుత్వం ఆలోచన చేయాలని మనం సామరస్యంగా ఇక్కడ కూర్చున్నాం. మన పోలీస్ అన్నలు కూడా ఏముందిలే వస్తారు పోతారు అని అనుకుంటుర్రు. కానీ మన మెరుపు దాడి, మన మెరుపు కార్యక్రమం అనేది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అందుకనే ప్రజల ప్రాణాలు ఇప్పటిదాకా చాలా పోయినాయి, ఇప్పుడు పొడగొట్టుకోవడానికి మనం సిద్ధంగా లేము. అందుకనే మనం అందరం కూడా ఈ రోజు వచ్చిన అన్ని రాజకీయ పక్షాలు బాధ్యతగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదామనేది ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా రాజకీయాల గురించి ఆలోచించొద్దు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, మనకు మన ప్రజల యొక్క జీవితాలు నిలబడాలి అనేది మనందరి స్లోగన్. ఒక మనిషి తనంతల తాను చనిపోతే ఇబ్బంది ఏం లేదు, కానీ తాను రోడ్డు దాటుతుంటే చనిపోతే, ప్రమాదంలో చనిపోతే భయంకరమైన విషయం, అంతకన్నా ఇంకేది లేదు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఈడ కూర్చుని ఉన్నారు పాపం, ఒక్కొక్కరు 2-3 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి వాళ్ళు వైద్యానికి. వాళ్ళ కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, చాలా ఇబ్బందులు పడ్డారు. అందుకని ప్రభుత్వం ఆలోచన చేయాలనేది మనందరి తరఫున కోరుతున్నాం. మనోళ్ళు కూడా ఇంకెవరైనా నాయకులు ఉంటే పిలిపియండి. మనం ఇంకొక అర్ధ గంటల అందరి ప్రసంగాలు అనేది స్టార్ట్ చేద్దాం. ఒక అర్ధ గంటలో ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుందాం అనేది మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం. ఇంకా మన మధు కానీ ఇతర పెద్దలు కానీ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి మనం పిలిపించుకుందాం అనేది ప్రధానంగా నేను కోరుతున్నాను. ఓకే.
మండలాల్ని కలుపుతున్నటువంటి ఈ ప్రధానమైనటువంటి దారిలో అండర్ పాస్ నిర్మాణం చేయాలని చెప్పని నిన్న ఈరోజు CPM పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష జరుగుతూ ఉన్నది. ఈ దీక్షకు మిగతా రాజకీయ పక్షాలు, ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా కీలకమైనటువంటి రహదారి. ఇది వాస్తవంగా నేషనల్ హైవే నిర్మించేటప్పుడే ఇక్కడ అండర్ పాస్ చేయాలని చెప్పని గుర్తించాల్సినటువంటి బాధ్యత నేషనల్ హైవే అథారిటీ వాళ్ళది, అలాగే జిల్లా అధికార యంత్రాంగాన్ని. కానీ దీన్ని విస్మరించడం వల్ల ఇక్కడ రోడ్డు దాటుతున్నటువంటి క్రమంలో అనేక మంది, సుమారు 30-40 మంది ఇక్కడ ఈ ప్రమాదానికి గురై చనిపోయారు, వికలాంగులయ్యారు, క్షతగాత్రులయ్యారు. అయినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. అందుకే నిత్యం ఇక్కడ పాల రైతులు, వ్యవసాయ కూలీలు, రైతాంగము, ప్రయాణికులు ఆటోల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ద్విచక్రాల వాహనాల ద్వారా వెళ్తూ ఉంటారు. మరి ఇంత జరుగుతున్న సందర్భంలో కూడా ఇంత రద్దీగా ఉన్నటువంటి ఈ స్థలంలో అండర్ పాస్ నిర్మాణం చేయాలని చెప్పని ప్రభుత్వాలకు ఉండాలి కదా.
అందుకే ఈ నిర్మాణ విషయంలో ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే ఎంపీ గారు బాధ్యత వహించాలి. ఇప్పుడు సింగన్నగూడెం దగ్గర అండర్ పాస్ మంజూరు అని చెప్పని విన్నాం. అక్కడ అనేక వందల ప్రాణాలు పోయిన తర్వాత అండర్ పాస్ మంజూరైంది. మరి ఇక్కడ కూడా ఇంకెంతమంది ప్రాణాలు పోవాలనుకుంటున్నారు మీరు? అందుకే ఒక్క ప్రాణ నష్టం జరిగిందంటే ప్రభుత్వం వెంటనే చలించి వెంటనే అండర్ పాస్ నిర్మాణం కోసం తగిన చర్యలు తీసుకోవాలి. అందుకే ఇప్పటికైనా అండర్ పాస్ నిర్మాణం చేయాలని చెప్పని ఈ పోరాటం ఇంతటితో ఆగే పోరాటం కాదు ఇది. దీన్ని సుదీర్ఘంగా చేస్తాం. వీలైతే నేషనల్ హైవే అథారిటీ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేసి నిరాహార దీక్ష చేసి ఈ సమస్య పరిష్కారం ఎంత వెంటబడతామని చెప్పని తెలియజేస్తాం.